jyeshtha మాసం ప్రత్యేకత ఏమిటి? చాంద్రమానం ప్రకారం చైత్ర వైశాఖ మాసాల తర్వాత వచ్చే jyeshtha మాసం కూడా కొన్ని ముఖ్యమైన వ్రతాలకు, పర్వదినాలకు వేదికగా కనిపిస్తుంది. పితృదేవతల రుణం తీర్చుకోవడానికి, పాపాలను పరిహరించుకోవడానికి, దైవ సేవలో తరించడానికి అవసరమయ్యే కొన్ని పుణ్యతిథులను మనకి ఈ మాసంలో కనిపిస్తాయి. jyeshtha మాసం బ్రహ్మదేవుడికి ఎంతో ఇష్టమైనది. ఈ మాసంలో తనని ఆరాధించిన వారికి బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తాడని అంటారు. బ్రహ్మదేవుడు ప్రతిమను గోధుమ పిండితో తయారు చేసుకొని ఈ నెల రోజుల పాటు పూజించడం వలన విశేషమైన ఫలితాలు పొందవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. పార్వతీదేవి ఆచరించిన రంభావ్రతం, వివాహిత స్త్రీలు ఆచరించే అరణ్య గౌరీ వ్రతం, గంగానది స్నానంతో 10 రకాల పాపాలను హరించే దశపాపహార దశమి, త్రివిక్రమ ఏకాదశి పేరుతో పిలువబడే నిర్జల ఏకాదశి భక్తకోటిపై తమ ప్రభావం చూపుతుంది. అలాగే సూర్యుడిని ఆరాధించే మిథున సంక్రమణం, వ్యవసాయ సంబంధమైన పనులకు శుభారంభాన్ని పలికే ఏరువాక పున్నమి ఈ మాసంలోనే పలకరిస్తుంటాయి. ఇక దాన ధర్మాలకు అవకాశం ఇస్తూ విశేష పుణ్యఫలాన్ని ప్రసాదించే jyeshtha పౌర్ణమి, శ్రీ మహావిష్ణు ఆరాధనతో తరింపజేసే అపార ఏకాదశి ఈ మాసాన్ని ప్రభావితం చేస్తుంటాయి. అంతేకాదు, అత్యంత విశిష్టమైనవిగా చెప్పబడినవి ఇలా jyeshtha మాసంలో ఎన్నో ప్రత్యేకతలను, మరిన్ని విశేషాలను సంతరించుకొని పుణ్యఫలాలను అందిస్తూ పునీతలను చేస్తూ ఉంటుంది.